Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. సైంటిఫిక్ వాస్తు అంటే ఏమిటి? సైంటిఫిక్ వాస్తును మనం ఎందుకు చూయించుకోవాలి? సైంటిఫిక్ వాస్తు వలన ఎలాంటి సత్ప్రయోజనాలు ఉన్నాయి? ఎలాంటి భవిష్యత్తులో జరగబోయేటటువంటి ఇబ్బందులు ఎలా తొలగించబడతాయి అనే విషయంలో సైంటిఫిక్ వాస్తు అనేటటువంటిది ఒక భారతదేశానికి సంబంధించినటువంటి మాత్రమే కాదు. సైంటిఫిక్ వాస్తు అనేటటువంటిది ఇది విశ్వవ్యాప్తము. అంటే ప్రపంచంలో ఉన్నటువంటి ఏ దేశంలో అయినా, ఏ జాతి వారికైనా, ఏ భాషను నేర్చుకున్నటువంటి వాళ్ళకైనా, ఎలాంటి వ్యక్తులకైనా ప్రతి వాడు ప్రపంచంలో ప్రతి వ్యక్తి కూడా ఒక మనిషి. ఆ మనిషికి ప్రతి మనిషికి అనారోగ్య సమస్యలు ఉంటాయి, ప్రతి మనిషికి బాధలు ఉంటాయి, ప్రతి మనిషికి వ్యాపారం ఏదో ఒకటి ఉంటుంది, ప్రతి మనిషి ఏదో ఒక ఉద్యోగం చేస్తాడు, ప్రతి మనిషికి కుటుంబం ఉంటుంది. ప్రతి మనిషి జీవితము మానవ సమాజంలో వ్యవహరించడానికి ప్రయత్నం చేస్తాడు. ప్రతి వ్యక్తి కూడా ఉన్నతంగా జీవించాలనుకుంటాడు, ఆరోగ్యంగా జీవించాలనుకుంటాడు, మరి సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు రావాలనుకుంటాడు, సమాజంలో ఉన్నతంగా గౌరవంగా బ్రతకాలనుకుంటాడు, తన కుటుంబం బాగుండాలనుకుంటాడు, తన తోటి బంధువులు బాగుండాలనుకుంటాడు, తన తోటి పరివారం అంతా కూడా బాగుండాలని చెప్పి కోరుకుంటాడు. ఈ కోరుకోవడంతో సరి సరిపోతుందా అంటే సరిపోదు. ఏ వ్యక్తికి తన నివసిస్తున్నటువంటి గృహం లోపల భారతీయులైతే వందకు వంద శాతము వాస్తు ప్రకారంగా డిగ్రీలతో సహా హండ్రెడ్ పర్సెంట్ వాస్తుకు ఇల్లు కట్టుకున్నప్పటికీ కూడా వాళ్ళ సమస్యలు ఉండవా అంటే వందకు వంద శాతం ఉంటాయని చెప్పవచ్చు. ఎందుకంటే ఈ సైంటిఫిక్ వాస్తు అనేటటువంటిది ఎనర్జీ మీద ఆధారపడి ఉంటుంది. అంటే మనిషి సతమతమవుతున్నటువంటి అనేక విషయాలపైన ఆర్థిక ఇబ్బందులు కానీ, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, కోర్టు ప్రాబ్లమ్స్, లేకపోతే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, ఎడ్యుకేషన్ ప్రాబ్లం, ఇట్లా అనేక సమస్యల చేత బాధపడుతున్నటువంటి యొక్క మానవుడు ఎవరైతే ఉన్నారో, అనారోగ్య సమస్యల చేత మళ్ళీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఒక గృహం కూడా ఆ ఎనర్జీ లోపించడం వలన మనకి అలాంటి సమస్యలు వచ్చేటట్టు అవకాశం ఉంటుంది. ఉదాహరణకి మనం ఒక గృహానికి వెళ్ళినప్పుడు ఆ గృహం వందకు వంద శాతము వాస్తు ప్రకారం కట్టుకున్నప్పటికీ ఇంకా అలా సమస్య ఉంది అంటే కారణం ఏంటంటే అది ఎలా తెలుసుకోవాలంటే సైంటిఫిక్ వాస్తే ఏకైక పరిష్కారం. ఎందుకంటే ఈ aura స్కానర్లో ఫైనాన్షియల్ ప్రాబ్లం శాంపుల్ పెట్టి వాళ్ళ ఇంట్లో మనం చెక్ చేసినట్లయితే ఆటోమేటిక్గా ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉందా లేదా చెప్పేస్తుంది స్కానర్. కోర్టు ప్రాబ్లమ్స్ రాబోతున్నాయి వీళ్ళకంటే కోర్టు ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్తుంది. మరి యాక్సిడెంట్ ప్రాబ్లం ఉందా అంటే యాక్సిడెంట్ ప్రాబ్లం ఉందని చెప్పేస్తుంది. కాబట్టి ఏ ప్రాబ్లం ఉంటే ఆ ప్రాబ్లం ఆ సమస్యకి మనము సైంటిఫిక్ వాస్తులో పరిహార చక్కటి పరిహారాలు ఉన్నాయి.
వాటికి సంబంధించిన పరిహారాన్ని మనం చేసుకుంటే భవిష్యత్తులో గ్రహాలను మనం బ్యాలెన్స్ చేసుకొని మన ఇంటిని ఒక్కసారి సైంటిఫిక్ వాస్తు చెక్ చేసుకొని పరిహారం చేసుకున్నట్లయితే మంచి శుభ ఫలితాలు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి మనిషి, పేదవాడు కానీ, ధనికుడు కానీ, మధ్యతరగతి వాడు కానీ ఎవరైనా ఈ సమస్యలు ఉంటాయి ప్రతి వ్యక్తికి. కాబట్టి ఆ వ్యక్తులందరూ ఈ సైంటిఫిక్ జ్యోతిష్యాన్ని నమ్మకం కలగాలంటే ప్రాక్టికల్గా చూడాలి దీన్ని. ఆ ప్రాక్టికల్ చూసినప్పుడే దీని మీద ఒక విశ్వాసము, నమ్మకం అనేది కలుగుతుంది. కేవలం ఒక వీడియో చూసినంత మాత్రాన్ని మీకు పూర్తిగా అవగాహనకు రాదు ఈ యొక్క సైంటిఫిక్ వాస్తు అయినా జ్యోతిష్యమైన. ప్రాక్టికల్గా చూసినటువంటి వాళ్ళకి అవగాహన వస్తుంది, పరిహారం చేసుకున్నటువంటి వాళ్ళకి శుభ ఫలితాలు కూడా చూస్తారు. కాబట్టి అప్పుడు సంపూర్ణమైనటువంటి విశ్వాసం కలుగుతుంది. కాబట్టి ఎవరైనా ప్రతి మనిషికి సమస్యలు ఉంటాయి కాబట్టి సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు ఈ ప్రపంచం లేనటువంటి వాళ్ళు ఈ ప్రపంచంలో ఎవరూ లేరు. కాబట్టి సైంటిఫిక్ ఆరస్కాన్తో చెక్ చేసుకుని మీ సమస్యల నుంచి విముక్తులు కావాలని చెప్పేసి కోరుకుంటున్నాను. శుభం భూయాత్.